నమస్కారం. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ల సమస్యలు ఈ పట్టణంలో ఎక్కడ కూడా లేవు. ఇక్కడ అంతా నిరుపేదలు ఉన్నారు. ఇక్కడ క- ప్రతి ప్రతి ఒక్కరు ఒక్కొక్క చిన్న ఇళ్లలో మూడు మూడు కుటుంబాలు, నాలుగు నాలుగు కుటుంబాలు ఉన్నాయి. ఈ బాధలు చూసిన మన గౌరవ నా ఎమ్మెల్యే నాగరాజు గారు వా ఎవరికైతే ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదో వారికే తను స్వయంగా స్వయంగా వేరే వాళ్ళతో మాట్లాడి కట్టించి అలా గృహప్రవేశం చేయిస్తా అని మాట ఇచ్చిండు. మాట ప్రకారంగా పనులు మొదలైనవి. ఈ ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఇల్లు లే ఇల్లు లేదు అని ఆ, అనకుండా ఈ ఈ డి- ఈ- ఈ వార్డులో తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత, ఎమ్మెల్యే గారి ద్వారా ఇల్లు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. నేను గెలిచిన తర్వాత నన్ను మీరు ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి, చేయి గుర్తుకు ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని బలపరచండి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఒకసారి వీడియో తీరా.